హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ anchor and singer Manjula Yadav. Welcome to R L R media. వేదిక మాది పాట మీది ప్రోగ్రామ్ కి స్వాగతం. ఈ రోజు మనం కాకరవాయి గ్రామంలో ఉన్నాము. ఇంతసేపు ఇంత ముందుకు మనం మట్టిలో మాణిక్యాలని కొంతమందిని చాలా మందిని పాడించాము ఈ గ్రామంలో. సో ఇప్పుడు భజన నాట్య మండలి, ఆ భజన నాట్య మండలి ఏంటంటే Markandeya భజన నాట్య మండలి. ఇక్కడ మన కోసం చాలా అద్భుతమైన పాటలతోటి ఎదురు చూస్తున్నారు. సో వాళ్ళ పాటలు భజన పాటలతోటి మనందరిని మేము నేర్పించడానికి సిద్ధంగా ఉన్నారు. సో మరి వాళ్ళ పాటలు ఏంది, వాళ్ళ పేర్లు ఏంది అన్ని వాళ్ళ నోటితోనే తెలుసుకుందాం. నమస్కారం అండి. మీ పేరు మీ పేరు చెప్పండి.
పేరు దేశద్ భాగ్యం.
వరుసగా చెప్పేసి.
కొత్తపల్లి మనసు, కొత్తపల్లి సత్యం, ఆంజనేయ గుండా, దేశం తానాశ, జిల్లా
ఆంజనేయ.
గూడూరు గూడూరు ఉపేందర్ అండి.
లక్ష్మీకాంతయ్య,
మేమే మంచి మంచి ఆంజనేయ పేర్లు, లక్ష్మీకాంతర, వీళ్ళంతా మంచి పేర్లతోటి మంచి భజన నాట్య మండలి మీరు ఏర్పాటు చేసుకున్నందుకు ముందుగా స్వాగతం మీకు.
భూక్య ఆంజనేయ.
సో ఫస్ట్ భజన చేయాలి అని అంటే మనం గురు శ్లోకంతో స్టార్ట్ చేయాలి. సో ఫస్ట్ మీరు గురు శ్లోకంతోని మన భజన మన ఇంటర్వ్యూ స్టార్ట్ చేయండి.
సరే. ఓ గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
గురు మహేష్ పరబ్రహ్మ తస్మై గురువే నమః.
ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ.
ఆదిశేష అనంత శ్రీనివాస శ్రీ వెంకటేశ.
అనంత శయన ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ.
ఆదిశేష అనంత శేష శ్రీనివాస శ్రీ వెంకటేశ.
రఘుకుల తిలక రఘురామచంద్ర.
రఘుకుల తిలక రఘురామచంద్ర.
రఘుకుల తిలక రఘురామచంద్ర.
రఘుకుల తిలక రఘురామచంద్ర.
సీతాపతి శ్రీరామచంద్ర.
సీతాపతి శ్రీరామచంద్ర.
సీతాపతి శ్రీరామచంద్ర.
సీతాపతి శ్రీరామచంద్ర.
ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ.
ఆదిశేష అనంత శేష శ్రీనివాస శ్రీ వెంకటేశ.
యదుకుల భూషణ యశోదనందన.
రఘుకుల భూషణ యశోదనందన.
యదుకుల భూషణ యశోదనందన.
రఘుకుల భూషణ యశోదనందన.
రాధాపతి గోపాల కృష్ణ.
రాధాపతే గోపాల కృష్ణ.
రాధాపతి గోపాల కృష్ణ.
రాధాపతే గోపాల కృష్ణ.
ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ.
ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ.
పన్నగభూషణ కైలాసవాస.
పన్నగభూషణ కైలాసవాస.
పన్నగభూషణ కైలాసవాస.
పన్నగభూషణ కైలాసవాస.
గౌరీపతే శంభో శంకర.
గౌరీపతే శంభో శంకర.
గౌరీపతే శంభో శంకర.
గౌరీపతే శంభో శంకర.
ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ.
ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ.
రాక్షసమర్దన శ్రీరామదూత.
రాక్షస మర్దన శ్రీరామచంద్ర.
రాక్షసమర్దన శ్రీరామదూత.
రాక్షస మర్దన శ్రీరామచంద్ర.
అతి బలవంత శ్రీ హనుమంత.
అతి బలవంత శ్రీ హనుమంత.
అతి బలవంత శ్రీ హనుమంత.
అతి బలవంత శ్రీ హనుమంత.
ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ.
ఆదిశేష అనంత శేష శ్రీనివాస శ్రీ వెంకటేశ.
పులి వాహన విల్లాడి వీర.
వనపులి వాహన విలాడి వేద.
పులి వాహన విల్లాడి వీర.
వనపులి వాహన విలాడి వేద.
శబరిగిరీశ్వర శ్రీ ధర్మశాస్త్ర.
శబరిగిరీశ్వర శ్రీ ధర్మశాస్త్ర.
శబరిగిరీశ్వర శ్రీ ధర్మశాస్త్ర.
శబరిగిరీశ శ్రీ ధర్మశాస్త్ర.
ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ.
ఆదిశేష అనంతశేష శ్రీనివాస శ్రీ వెంకటేశ.
మోహిని పుత్ర స్వామి శరణం.
మోహిని పుత్ర స్వామి శరణం.
మోహిని పుత్ర స్వామి శరణం.
మోహిని పుత్ర స్వామి శరణం.
కలియుగ జ్యోతి శబరిగిరీశ్వర.
కలియుగ జ్యోతి శబరిగిరీశ్వర.
కలియుగ జ్యోతి శబరిగిరీశ్వర.
కలియుగ జ్యోతి శబరిగిరీశ్వర.
అనాథ రక్షక అయ్యప్ప శరణం.
అనాథ రక్షక అయ్యప్ప శరణం.
అనాథ రక్షక అయ్యప్ప శరణం.
అనాథ రక్షక అయ్యప్ప శరణం.
ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ.
ఆదిశేష అనంతశేష శ్రీనివాస శ్రీ వెంకటేశ.
శ్రీనివాస శ్రీ వెంకటేశ.
శ్రీనివాస శ్రీ వెంకటేశ.
జై. ఉపేందర్ గారు చాలా మంచిగా పాడుతున్నారండి. మీ భజన, మీ యొక్క ఏమంటాం కోఆర్డినేషన్ అనేది, తాళాలు, భజన అంటేనే ఖచ్చితంగా మనకు భజన అంటే తాళాలు ఉండాల్సిందే, కంజర్ ఉండవలసిందే. సో అందరు మీరు ఏకదాటిగా ఒకే తాళం మీద ఎంతో అద్భుతంగా పాడుతున్నారు. నెక్స్ట్ మరి ఎవరు అందుకుంటారో పాట?
శివ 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 గణనాథ, నువ్వు శివుని కుమారుడయ్య గణనాథ.
శివ శివ మూర్తివి గణనాథ, నువ్వు శివుని కుమారుడు గణనాథ.
శివ శివమూర్తివి గణనాథ, నువ్వు శివుని కుమారుడయ్య గణనాథ.
మైక్ తీసి అటు పెట్టినా వస్తుందా?
శివ శివ మూర్తివి గణనాథ, నువ్వు శివుని కుమారుడు గణనాథ.
గణ ఓ గణనాథ నువ్వు గౌరీ కుమారుడయ్య గణనాథ.
గణ గణ ఓ గణనాథ నువ్వు గౌరీ కుమారుడు గణనాథ.
గణ గణ ఓ గణనాథ నువ్వు గౌరీ కుమారుడయ్య గణనాథ.
గణ గణ ఓ గణనాథ నువ్వు గౌరీ కుమారుడు గణనాథ.
గౌరీ కుమారుడవు గణనాథ నువ్వు గుణ గుణ రవయ్య గణనాథ.
గౌరీ కుమారుడు గణనాథ నువ్వు గుణ గుణ రామయ్య గణనాథ.
గణ ఓ గణనాథ నువ్వు గౌరీ కుమారుడయ్య గణనాథ.
గణ గణ ఓ గణనాథ నువ్వు గౌరీ కుమారుడు గణనాథ.
చల్లనైన పూజలయ్య గణనాథ నీకు సాకులు ఎదురయ్య గణనాథ.
చల్లనైన పూజలయ్య గణనాథ నీకు సభతోటి చేతులయ్య గణనాథ.
గణ ఓ గణనాథ నువ్వు గౌరీ కుమారుడయ్య గణనాథ.
వేరే అది. గణ గణ ఓ గణనాథ నువ్వు గౌరీ పుత్రుడు గణనాథ.
సాలీలు నిన్ను కొల్వ గణనాథ నీకు చక్కనైన పూజలయ్య గణనాథ.
సాలీలు గొలవ నిన్ను గణనాథ నీకు చక్కనైన పూజలయ్య గణనాథ.
గణ గణ ఓ గణనాథ నువ్వు గౌరీ కుమారుడయ్య గణనాథ.
గణ గణ ఓ గణనాథ నువ్వు గౌరీ పుత్రుడు గణనాథ.
బ్రహ్మాండు నిన్ను కొల్వ గణనాథ నీకు బ్రహ్మాండ పూజలయ్య గణనాథ.
బ్రహ్మణులు గొలవ నిన్ను గణనాథ నువ్వు బ్రహ్మణుల పుత్రుడయ్య గణనాథ.
గణ గణ ఓ గణనాథ నువ్వు గౌరీ కుమారుడయ్య గణనాథ.
గణ గణ ఓ గణనాథ నువ్వు గౌరీ పుత్రుడు గణనాథ. కుమారుడు
కౌలోలు నిన్ను కొల్వ గణనాథ నీకు ఘనమైన పూజలయ్య గణనాథ.
గౌనోలు నిన్ను గొప్ప గణనాథ నువ్వు గౌరీ పుత్రుడయ్య గణనాథ.
గణ గణ ఓ గణనాథ నువ్వు గౌరీ కుమారుడయ్య గణనాథ.
నువ్వు గణనాథ నువ్వు గౌరీ పుత్రుడయ్య గణనాథ.
గణ గణ ఓ గణనాథ నువ్వు గౌరీ కుమారుడయ్య గణనాథ.
గణ గణ ఓ గణనాథ నువ్వు గౌరీ కుమారుడయ్య గణనాథ.
శివ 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 గణనాథ నువ్వు శివుని కుమారుడయ్య గణనాథ.
శివ శివ మూర్తివి గణనాథ నువ్వు శివుని కుమారుడు గణనాథ.
శివ శివ మూర్తివి గణనాథ నువ్వు శివుని కుమారుడయ్య గణనాథ.
శివ శివ మూర్తివి గణనాథ నువ్వు శివుని కుమారుడు గణనాథ.
గణ గణ ఓ గణనాథ నువ్వు గౌరీ కుమారుడవు గణనాథ.
గణ గణ ఓ గణనాథ నువ్వు గౌరీ పుత్రుడు గణనాథ.
గణ ఓ గణనాథ నువ్వు గౌరీ కుమారుడవు గణనాథ.
గణ గణ ఓ గణనాథ నువ్వు గౌరీ కుమారుడవు గణనాథ.
మొత్తం
గోకుల కృష్ణ రారా గోపాల కృష్ణ రారా కృష్ణ రారా గోపాల కృష్ణ రారా యదుకుల భూషణ రారా యశోద నందన రారా యదుకుల భూషణ రారా, యశోద నందన రారా. గోకుల కృష్ణ రారా, గోపాల కృష్ణ రారా. గోకుల కృష్ణ రారా, గోపాల కృష్ణ రారా. యదుకుల భూషణ రారా, యశోద నందన రారా. యదుకుల భూషణ రారా, యశోద నందన రారా. నుదుటున కస్తూరి తిలకం, శిరసున నెమలి పించం. నుదుటున కస్తూరి తిలకం, శిరసున నెమలి పించం. చూడ చక్కని రూపం, నీ నామం ఎంతో మధురం. చూడ చక్కని రూపం, నీ నామం ఎంతో మధురం. నిరతము నీ నామమును నామదిని స్మరింతురారా. నిరతము నీ నామముని నామదిని స్మరింతురారా. గోకుల కృష్ణ రారా, గోపాల కృష్ణ రారా. గోకుల కృష్ణ రారా, గోపాల కృష్ణ రారా. యదుకుల భూషణ రారా, యశోద నందన రారా. యదుకుల భూషణ రారా, యశోద నందన రారా. గీతను బోధించావు, మాలో మాయను తొలగించావు. గీతను బోధించావు, మాలో మాయను తొలగించావు. ధర్మ రక్షణ నీవే, దశావతారవు నీవే. ధర్మ రక్షణ నీవే, దశావతారుడ నీవే. ధర్మ రక్షణ నీవే, దశావతారుడ నీవే. జగదోదార రారా, జయ జనార్దన రారా. జగదోదార రారా, జనార్దన రారా. గోకుల కృష్ణ రారా, గోపాల కృష్ణ రారా. గోకుల కృష్ణ రారా, గోపాల కృష్ణ రారా. యదుకుల భూషణ రారా, యశోద నందన రారా. యదుకుల భూషణ రారా, యశోద నందన రారా. భక్త వత్సల రారా, భాగవత భాగవత ప్రియ రారా. భక్త వత్సల రారా, భాగవత ప్రియ రారా. దీన జనోత్తన రారా, ఈ దీనుల మున వినవేరా. వీర జనోత్తన రారా, ఈ దీనుల మొర వినవేరా. ఏ తీరుగా కొలుతురు రారా, ఏమని నిన్ను వేడుదరారా.
ఏమని నిన్ను వేడుదురారా. గోకుల కృష్ణ రారా, గోపాల కృష్ణ రారా, గోకుల కృష్ణ రారా, గోపాల కృష్ణ రారా, యదుకుల భూషణ రారా, యశోద నందన రారా, భూషణ రారా, యశోద నందన రారా, గోకుల కృష్ణ రారా, గోపాల కృష్ణ రారా, గోకుల కృష్ణ రారా, గోపాల కృష్ణ రారా, గోకుల కృష్ణ రారా, గోపాల కృష్ణ రారా,
యదుకుల గోకుల కృష్ణ రారా,
గోపాల కృష్ణ రారా,
రఘుకుల తిలక
రారా నిన్నెత్తి ముద్దులాడెదరా, రఘుకుల తిలక రారా, నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా, కౌసల్య రామారారా, కోసల రామారారా, కౌసల్య రామారారా. నుదుటిన కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం, నుదుటన కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం, మల్లెలు మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా,
మల్లెలు మాలలు
కట్టి నీ మెడలో వేసెదరారా, రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా,
రఘుకుల తిలకారారా,
నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా, కౌసల్య రామారారా,
కోసల రామారారా,
కౌసల్య రామారారా. వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా, వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా, అల్లరి చేయగరారా, నువ్వు ఆరగించగారారా, అల్లరి చేయగరారా, నువ్వు ఆరగించగారారా, రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా,
రఘుకుల తిలకారారా,
నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా, కౌసల్య రామారారా,
కోసల రామారారా,
కౌసల్య రామారారా. బుగ్గన చుక్క పెట్టి నీ కనులకు కాటుక పెట్టి,
బుగ్గన చుక్క పెట్టి
నీ కనులకు కాటుక పెట్టి, బుగ్గన చుక్క పెట్టి నీ కనులకు కాటుక పెట్టి,
బుగ్గన చుక్క పెట్టి
నీ కనులకు కాటుక పెట్టి, నా మనసును మాలగ చేసి నీ మెడలో వేసెదరారా, మనసును మాలగ చేసి నీ మెడలో వేసెదరారా, రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా, రఘుకుల తిలకారారా,
నిన్నెత్తి ముద్దులాడెదరా.
కోసల రామారారా కౌసల్య రామారారా, కోసల రామారారా కౌసల్య రామారారా.
నిజంగా ఎంత బాగా పాడుతున్నారో మీరు. పాడుతా ఉంటే ఇంకా వినాలి వినాలి అనిపిస్తుంది. ఒక్క తాటి మీ ఒక తాటి మీద అంటారు కదా, ఒక తాటి మీద నడవడం అంటారు. చాలా బాగా పాడుతున్నారు. ఆంజనేయులు గారు, మీరు ఒక పాట అందుకోండి.
గోపాల కృష్ణుని రథమొచ్చినది దిగినది ధరపై మన కొరకై.
గోపాలకృష్ణుని రథమొచ్చినది దిగినది ధరపై మన కొరకై.
గోపాల కృష్ణుని రథమొచ్చినది దిగినది ధరపై మన కొరకై.
గోపాలకృష్ణుని రథమొచ్చినది దిగినది ధరపై మన కొరకై.
పరమ పదంబును పొందుదమా వైకుంఠపురమే ఏగుదమా.
పరమ పదంబు పొందుదమా వైకుంఠపురమే ఏగుదమా.
పరమ పదంబును పొందుదమా వైకుంఠపురమే ఏగుదమా.
పరమ పదంబు పొందుదమా వైకుంఠపురమే ఏగుదమా.
గోపాల కృష్ణుని రథమొచ్చినది దిగినది ధరపై మన కొరకై.
గోపాలకృష్ణుని రథమొచ్చినది దిగినది ధరపై మన కొరకై.
పరమ పదంబును పొందుదమా వైకుంఠపురమే ఏగుదమా.
పరమ పదంబు పొందుదమా వైకుంఠపురమే ఏగుదమా.
తల్లి యశోదారోటను కట్టగ మద్ది చెట్లలో సూర్యును కృష్ణుడు.
తల్లి యశోదారోదను కట్టగ మద్ది చెట్లలో సూర్యును కృష్ణుడు.
తల్లి యశోదారోటను కట్టగ మద్ది చెట్లలో సూర్యును కృష్ణుడు.
తల్లి యశోదారోదను కట్టగ మద్ది చెట్లలో సూర్యును కృష్ణుడు.
నలకు పరులకు శాపము బాపిన రథమొచ్చినది చూడుమురా.
నలకు ప్రాణము శాపము బాపిన రథమొచ్చినది చూడుమురా.
గోపాల కృష్ణుని రథమొచ్చినది దిగినది ధరపై మన కొరకై.
గోపాలకృష్ణుని రథమొచ్చినది దిగినది ధరపై మన కొరకై.
పరమ పదంబును పొందుదమా వైకుంఠపురమే ఏగుదమా.
పరమ పదంబు పొందుదమా వైకుంఠపురమే ఏగుదమా.
పంచ పాండవుల భక్తికి మెచ్చి అర్జునునకు రథ సారథి అయి.
పంచ పాండవుల అర్జున మెచ్చిన అర్జున సారథి అయి.
పంచ పాండవుల భక్తికి మెచ్చి అర్జునునకు రథ సారథి అయి.
పంచ పాండవుల భక్తిని మెచ్చి అర్జునునకు రథ సారథి అయి.
గీతార్థంబులు ఉపదేశించిన రథమొచ్చినది చూడుమురా.
గీతాదేశము ఉపదేశించిన రథమొచ్చినది చూడుమురా.
గోపాలకృష్ణుని రథమొచ్చినది దిగినది ధరపై మన కొరకై.
గోపాలకృష్ణుని రథమొచ్చినది దిగినది ధరపై మన కొరకై.
పరమ పదంబును పొందుదమా వైకుంఠపురమే కుదమా.
పరమ పదంబును పొందుదమా వైకుంఠపురమే సుదమా.
కంసుని త్రుంచిన వాడు తల్లిదండ్రి చెరబాపిన వాడు.
దుష్ట కంసుని సంచిన వాడు తల్లిదండ్రి బాపిన వాడు.
కంసుని త్రుంచిన వాడు తల్లిదండ్రి చెరబాపిన వాడు.
దుష్ట కంసుని పంచిన వాడు తల్లిదండ్రి బాపిన వాడు.
బృందావనమును ఏలిన వాని రథమొచ్చినది చూడుమురా.
బృందావనము ఏలిన వాడి రథమొచ్చినది చూడుమురా.
బృందావనమును ఏలిన వాని రథమొచ్చినది చూడుమురా.
బృందావనము ఏలిన వాడి రథమొచ్చినది చూడుమురా.
గోపాలకృష్ణుని రథమొచ్చినది దిగినది ధరపై మన కొరకై.
గోపాలకృష్ణుని రథమొచ్చినది దిగినది ధరపై మన కొరకై.
పరమ పదంబును పొందుదమా వైకుంఠపురమే కుదమా.
పరమ పదంబును పొందుదమా వైకుంఠపురమే సుదమా.
పరమ పదంబును పొందుదమా వైకుంఠపురమే కుదమా.
పరమ పదంబును పొందుదమా వైకుంఠపురమే సుదమా.
పరమ పదంబును పొందుదమా వైకుంఠపురమే.
పొందుదమా పురమే సుదమా.